శ్రీమాత్రే నమః. ఇల్లు వాస్తుపరంగా ఎలా ఉంటే మంచిది? సింహద్వారం ఎదురుగా మెట్లు మొదలవడం అనేది మంచిది కాదు. ఎప్పుడు సింహద్వారం ఎదురుగా మెట్లు మొదలవ్వకూడదు. తలుపులు కుడివైపు తెరుచుకోవాలి కానీ ఎడంవైపు తెరుచుకోకూడదు. సింగిల్ రూములో 5 కార్నర్లు ఉండటం ఏమాత్రం మంచిది కాదు. వాయువ్యంలో గెస్ట్ రూమ్ ఉండటం అస్సలు మంచిది కాదండి. ఈశాన్యంలో ముఖ్యంగా మెట్లు ఉండరాదు. 2 ద్వారాలు ఎదురెదురుగా ఉన్నప్పుడు వాటి పారులు సరిపోయేట్లు ఉండాలి. ఒకటి పక్కకి, ఒకటి వెనక్కి, ఒకటి ముందుకి ఉండకూడదు. త్రికోణం లేదా యు ఆకారంలో కలిగిన ఇండ్లు ఏమాత్రం మంచివి కాదండి. ఎప్పుడూ దీర్ఘచతురస్రాకారం కానీ నాలుగు వైపులా సమంగా ఉండటం చాలా మంచిది. మెట్లు తూర్పు నుండి పడమరకు, ఉత్తరం నుండి దక్షిణకు ఎక్కే విధంగా ఉండాలి. మెట్లు ఎప్పుడు బేసి సంఖ్యలో ఉంటే మంచిది. కుడిపాదంతో మెట్లు ఎక్కడం మొదలు పెడితే ఫ్లోరుపై కుడిపాదం మోపుతూ చేరాలి. ఆగ్నేయంలో ఎట్టి పరిస్థితిలో బెడ్రూమ్లు ఏర్పాటు చేసుకోకండి వీలైనంత వరకు. ఎందుకంటే అలా ఏర్పాటు చేసుకుంటే నిప్పుల మీద పండుకున్నట్లుగా ఉంటుంది. గుమ్మానికి ఎదురుగా గుమ్మం లేదా కిటికీ ఏర్పాటు చేసుకోవడం చాలా చాలా మంచిది. ఇంటికి ఉత్తరం మరియు తూర్పు మూతపడకుండా చూసుకోండి. కిటికీ తలుపులు బయటకు తెరుచుకునే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ఇవన్నీ ముఖ్యమైన వాస్తు సూత్రాలు. అవకాశం ఉన్నంత వరకు, మీ చేతనైనంత వరకు ఇల్లు ఈ విధంగా ఉండేట్లు చూసుకోండి.